హాయ్ అండి, అందరికీ నమస్కారం. రాజుని చూసిన కళ్ళతో మొగుని చూస్తే ముత్తాయంట. ఈ సామెత అందరికీ తెలుసు కదా. ఎందుకంటే మహారాజు సాక్షాత్తు ఆ దేశానికి మహారాజు, 6 అడుగుల అందగాడు, ఆజానుబాహుడు, అలాగే వీరుడు, సూర్యుడు, రోషం పౌరుషం ఉన్న వీరత్వం ఉన్న మగాడు, వజ్రాల కిరీటం పెట్టుకొని 6 అడుగులుండి ఆకర్షిస్తూ ఉంటాడు, అలంకార ప్రియుడు. ఇటువంటి మగాడిని చూస్తేనే కదా ఆడదానికి అబ్బా వీడు నా మొగుడైతే బాగున్నావు, ఇటువంటి మొగుడినే చేసుకోవాలి అని చాలా ఆశపడతారు, 100 మంది దేవుళ్ళకి మొక్కుతారు. ఇంతకీ ఈ సామెతకి అర్థం ఏంటి, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎలా ఉన్నారంటే, ఫస్ట్ మగవాళ్ళని తీసుకుందామండి. మగవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు సూటు, బూటు, టక్కు, బెల్టు, సెంటు, ఈ పర్ఫ్యూమ్లని వాడటం, స్వెట్స్, రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ఇవన్నీ వేసుకొని దర్జాగా దర్పణంగా బయటకు వెళ్తాడు. ఇంటికి వచ్చేసరికి చిరుబుర్లాడుతూ చికాకుతో, సాయంత్రం ఆఫీస్ నుండి రాగానే ఆ బ్యాగ్ అక్కడ పడేసి స్నానం చేసేసి షార్ట్లు వేసుకుంటారు. ఆ చిరిగిపోయిందో ఎలిసిపోయిందో షార్ట్, ఆ నిక్కర్లు వేసుకొని కూర్చోవటం, మాడు మొహం పేడ మొహం వేసుకొని ఉసూరు అనుకొని చూడటం, పెళ్ళాన్ని చూస్తే చిరాకు చిరుబుర్లాడటం. ఈ పెళ్ళంకి మిమ్మల్ని చూస్తే అసలు ఇంట్రెస్టే రాదన్నమాట. ఈడేంటి ఈడొక సోది మొహమోడు, డొక్కు మొహమోడు, బక్క మొహమోడు, తొండ మొహమోడు, ఈడేంటి నా మొగుడు అని చెప్పి అది మనసులో 100 తిట్టుకుంటూ ఉంటది. అసలు నేను చేసుకోవాల్సిన వాడే కాదు, నాకు ఏదో రాసి పెట్టుండి వచ్చాడు కానీ ఈ తొండ మొహమోడు, నాకు మా అమ్మాళ్ళు మంచి సంబంధం తీసుకొచ్చారు, తెల్లదొర లాంటి మొగుడు వచ్చేవాడు, మిస్ అయిపోయింది, ఈడు బారిన పడ్డామని తిట్టుకుని రోజంటూ ఉండదండి. ఎందుకు అంటే మీ అవతారం అలా ఉంటదన్నమాట. ఇక్కడ ఆడ మగ పరస్పర సంబంధాలు, దాంపత్యం కొనసాగాలి అంటే ఒకరికొకరు ఆకర్షితులు అవ్వాలి. ఆకర్షణ లేకపోతే ఆ దాంపత్యం పండదు, దాంపత్యం నిలవదన్నమాట, దాంపత్యంలో బలం కూడా ఉండదు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే, మీరు రాగానే ఇంటికి రాగానే భార్యని ఆప్యాయతగా పలకరించుకోవటం. పాతకాలంలో చూడండి, జబ్బలు కనిపించేటట్టు బనీన్ వేసుకొని, తెల్లటి బంచి కట్టుకొని, దానికి ఎర్రంచో పచ్చంచో వేసుకొని దర్జాగా కుర్చీలో కూర్చొని నేను ఇంటికి పులిని అన్నట్టు కూర్చునేవారు. ఆ పెళ్ళం ఆ మొగుని చూసి తెగ మురిసిపోతూ ఉంటదన్నమాట, నా మొగుడు నా మొగుడు అని చెప్పి. అలాగుంటేనే ఆకర్షితులు అవుతారు. ఈ చిరిగిపోయిన నిక్కర్లు వేసుకొని ఎలిసిపోయిన వేసుకొని కూర్చుంటే వాళ్ళకేమొస్తుంది ఇంట్రెస్ట్. అలాగే ఆడవాళ్ళు కూడా అండి, ఆడవాళ్ళు బయటకు వెళ్ళాలంటే గంటల కొద్దీ మేకప్లు వేసి, లిప్స్టిక్ వేసి, రుద్దిందే రుద్ది రుద్దిందే రుద్ది ఓ బయటికి వెళ్ళిపోతూ ఉంటారు, షాపింగ్లకి, పెళ్ళికో, పేరెంట్ అనుకో, ఫంక్షన్స్కో, తిరగటానికో. అదే ఇంటికి వచ్చేసరికి మొగుడిని చూడగానే మాయరాగం వచ్చినట్టు మొహం పెడతారు. వీడు మొహానికి నేను రెడీ అవ్వాలా, ఈ టైం వేస్ట్, ఈ అలంకారం వేస్ట్, ఈ ముస్తాబు అవటం ఎందుకు, ఎలిసిపోయిన నైటీ వేసుకొని, నీసు కంపు కొట్టుకొని, మసి కంపు కొట్టుకొని, పాచి కంపు కొట్టుకొని, వీడి మొహానికి ఈ నైటీయే ఎక్కువ అని చెప్పి అలా కూర్చుంటూ ఉంటారు. దీనివల్ల ఎంత ప్రమాదం అంటే, మీ మొగుడు పక్కింటి ఆడవాళ్ళు కానీ, లేకపోతే మీ గల్లీలో మీ ఎదురింట్లో ఎవరైనా అందమైన ఆడవాళ్ళున్నా చక్కటి చీర కట్టుకున్నా కట్టు బొట్టు చూసి మురిసిపోతూ ఉంటారు. చక్కగా పూలు పెట్టుకొని ముస్తాబు అయితే అటువైపు ఆవిడి, ఇంకా మీ సంసారం గోవింద. మరి అక్రమ సంబంధాలు ఏర్పడటానికి, దాంపత్యంలో గొడవలు రావటానికి, ఈ డైవర్స్ తీసుకోవటానికి, విడాకులు తీసుకోవడానికి ప్రధానమైన కారణాలు ఇవేనండి. ఆకర్షణ, ప్రతిదానికి ఆకర్షణ అంటూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏ వస్తువు కొనాలన్నా చూసుకోండి, ఒక బంగ్లా కొనాలి, ఒక కారు, లేకపోతే ఒక బండి కొనుక్కోవాలి, మనం బట్టలు కొనుక్కోవాలి, లేకపోతే చెప్పులు కొనుక్కోవాలి, లేకపోతే తినే భోజనం కూడా ఆకర్షిస్తూ చక్కగా అలంకరిస్తూ ఉంటారు రెస్టారెంట్లో. ఇంట్లో కూడా చాలా చక్కగా కూరలన్నీ వేసి నార్త్ ఇండియన్ స్టైల్ అయితే గిన్నెలు పెడతారు, మనమైతే నీట్గా చక్కగా కూరలన్నీ దగ్గర పెట్టుకొని వడ్డించుకుంటూ ఉంటాం. అది ఆకర్షణ. నేను చెప్పేది ఏంటంటే భోజనం కూడా మనకి రుచి ఉంటే సరిపోదండి, రంగు, రుచి, వాసన మూడు ఉంటేనే బాగుంటాయి. ఒక సువాసన వస్తే అది మనకి స్మెల్ వస్తుంది, కానీ అది చూడగానే నోరు ఊరదు. నోరు ఊరేది ఎక్కడ అంటే అలంకరణ చూస్తేనండి. అలంకరణ చూస్తేనే మనకి నోరు ఊరుతుంది, అప్పుడే ఆ భోజనాన్ని మనకి తినాలనిపిస్తుంది. అలాగే ఏ వస్తువైనా అంతేనండి. ఉద్యోగం విషయంలో కూడా అంతేనండి. ఆ చదువు చదువుకోవాలి, డాక్టర్ చదవాలి, నేను టీచర్ చదవాలి, ఇంజనీర్ అవ్వాలి, లేకపోతే ఒక బ్యాంక్లో జాబ్ తెచ్చుకోవాలి. దీనికి ఆకర్షణకి లోనయ్యి ఆ చదువు చదువుకుంటాము, జాబ్ కొడతామట, జాబ్ కొట్టాలి అని. ప్రతి విషయంలో ఇలాగే అవుతుంది. ఇక్కడ మనకి తెలియాల్సింది ఏంటి అంటే మనిషి జీవితంలో ఆకర్షణ లేనిదే ఏమీ జరగదండి. దేనికైనా ఆకర్షణకి గురి కావాల్సిందే. మనిషి జీవితంలో ఆకర్షణ లేకపోతే 90 ఏళ్ళ వృద్ధులలాగా మారిపోతామండి మనం. వైరాగ్యం వచ్చేస్తుంది, ఏది పట్టుకోము, ముట్టుకోము. ఎంత ఎంగేజ్లో ఉన్నా సరే మన ఆలోచన తీరే మనల్ని ముందుకు తెస్తుంది, లేకపోతే పడేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు అందం అండి. చాలా మంది అంటారు చూడండి, పెద్దవాళ్ళు కూడా ఒక నానుడు ఉండేది, ఆ అందాన్ని కొరుకు తింటారా ఏంట్రా అని చెప్పి అనేవారు. అందాన్ని కొరికి తింటారా అంటే ఖచ్చితంగా కొరికి తింటారు. ఎందుకంటే అందం లేకపోతే ఆకర్షణ లేదు. దేనికైనా తినే ఫుడ్ కానించి, ఒక వస్తువు కానించి, ఒక మనిషి వరకు, ఒక ఇంటి వరకు, దేని మనం వాడే బెడ్షీట్ కాళ్ళు తుడుచుకునే మ్యాట్ వరకు ఆకర్షణ అండి, ఆకర్షణ ఆకర్షణ ఆకర్షణ. కానీ పెద్దవాళ్ళు ఎందుకు అలా చెప్తారు అంటే అందరూ అందంగా పుట్టరండి. అందం అన్నది భగవంతుడిచ్చిన వరం. అది జీన్స్, తల్లిదండ్రులు బట్టి వస్తుంది. అందం అవనివ్వండి, హెయిర్ అవనివ్వండి, మనకున్న క్వాలిటీస్ అవనివ్వండి. కానీ అవే పట్టుకొని చాలామంది ఎలా అంటే నిరుత్సాహపడిపోతారు. నేను అందంగా లేను, నేను తెల్లగా లేను, నల్లగొన్నా, నేను నచ్చను, నేను ఇలా ఉన్నా అలా ఉన్నా అనుకుంటారు. కానీ రజనీకాంత్ చూసారా? మన హీరో రజనీకాంత్ గారు, తమిళ హీరో రజనీకాంత్ గారు, ఆయన నల్లగొన్నారని తెలుసు ఆయనకి బట్టబుర్ర ఉందని తెలుసు, ఆయన ఒక 70 ఏళ్ళ వృద్ధుడని కూడా తెలుసు. కానీ అవన్నీ పట్టుకొని నేనేం చేయలేను అని అక్కడే ఆగిపోవట్లేదు. ఒక్కసారి ఆయన విగ్గు పెట్టుకొని మేకప్ వేసుకుంటే ఆయనంత మగాడు మనగాడు హీరో లేనే లేడు. ఒక్క డైలాగ్ చెప్పాడంటే టోటల్ ఇండియా ఫట్. ఇలా మనం కూడా ఉండాలి అని చెప్తున్నాను అనమాట. మనకి లేని దాని గురించి ఆలోచించకుండా ఉన్న దాన్ని ఎలా అలంకరణ చేసుకోవాలి, ఎలా మేకప్, లేకపోతే మంచిగా జడ వేసుకొని పువ్వులు పెట్టుకోవటం, మగవాళ్ళైతే హుందాగా దర్జాగా ఆ రాత్రులు పంచ మెయింటైన్ చేయటం, బయటికి వెళ్ళేటప్పుడు మంచి డ్రెస్ సెన్స్ వేసుకోవటం, ఒక మాట తీరు, ఒక హుందాగా. ప్రతిదీ కాస్ట్లీ వస్తువులతోనే రావండి, కారు అవి ఉంటేనే. మనకున్న దాంట్లోనే దర్జాగా ఉండటం ఉత్తమమైన లక్షణం అన్నమాట. అది చెప్తున్నాను. ఇవన్నీ లేకపోవడం వల్ల సంసారాలు నాశనం అవుతున్నాయి. ఈ రోజుల్లో అలా ఎవ్వరూ లేరండి. పాత రోజుల్లో అయితే ఖచ్చితంగా మొగుడు కోసమే ముస్తాబయ్యేవారు, అలాగే పెళ్ళం కోసమే పంచి కొట్టుకొని నిగనిగలాడే జబ్బల్ని చూపిస్తే మొగుడు మురిపిస్తూ ఉండేవాడు. ఇలాగ దాంపత్యంలో అన్యోన్యత పెరిగేది. ఇంకో విషయం, ఉమ్మడి కుటుంబాల్లో దూరంగా ఉన్నంతసేపు దగ్గరవుతూ ఉంటాం, దగ్గర ఉన్నంతసేపు కొట్టుకుంటూ ఉంటాం. ఏదైనా సరే లోటు తెలియాలి. ఉమ్మడి కుటుంబంలో అయితే అందరూ ఎప్పుడు వెళ్ళిపోతారా, ఏకాంతం దొరుకుద్దా భార్యాభర్తలకని చూసేవారు. అప్పుడు ప్రేమానురాగాలు ఇంకా రెట్టింపు అయ్యేవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఎవరో ఉండట్లా, ఇంట్లో వీళ్ళే ఉంటారు. ఏ ఫోన్ చూసుకుంటూ ఉంటది ఈవిడి, ఆయనేమో టీవీ చూసుకుంటూ ఉంటాడు, లేకపోతే ఇంకో ఫోన్ పట్టుకుంటూ ఉంటాడు, లేకపోతే మొగుడు రాగానే వచ్చావా, నేను 10 సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవేంటి అని ఇంకా తగులుకుంటది, ఇంట్లో ఇడికి చిర్రెత్తుద్ది, ఇక కీచులాట మొదలవుద్ది. ఇలా జరుగుతున్నాయి కాబట్టి పెద్దవాళ్ళతో ఉండాలి, భయభక్తులు ఉండాలి, హద్దులు అదుపులు ఉండాలి అని చెప్పేది మాట. అప్పుడు ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఎంతసేపు ఒకరి మొహం చూసుకొని ఒకరి మొహం ఒకరు గదిలో చూసుకొని విసుగొచ్చేసి విరక్తి వచ్చేసి బోరు కొట్టేస్తుంది. దాంపత్యం విఫలమవటానికి కారణం కూడా ఇది ఒక ప్రధానమైన కారణం అని చెప్పాలన్నమాట. ఇప్పుడు పెళ్ళాలు మొగుళ్ళు ఎలా ఉన్నారంటే, మొగుడు పెళ్లి రోజు పెళ్లి నాట చక్కగా నలుగు పెట్టినప్పుడు నిగనిగలాడుతూ కనిపిస్తాడు. అమ్మాయి పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురుని చేసినప్పుడు పెళ్లి నాట కనిపిస్తుంది. తర్వాత ఇంకా జీవితం అంతా ఒకటే సినిమా, సిరిగిన నైటీ సిరిగిన నిక్కరు, ఇవి తప్ప ఏమీ ఉండవు లైఫ్లో. ఏ బోరు కొట్టేస్తుంది. ఇంకా ఏంటంటే భారంగా బతికేస్తూ ఉంటారు.
అలా కాకుండా రోజు లైఫ్లో ఒక ఆనందం, ఉత్సాహం, రోజు ఒక యవ్వనం, ఒక కొత్త రకమైన పువ్వులు, కొత్త లోకం, ఇవన్నీ చవి చూడాలి అంటే మనకి మనమే నచ్చ చెప్పుకోవాలి, మనకి మనమే ప్రిపేర్ చేసుకోవాలి. ఏదైనా విలువ తెలియాలి, ఆ లోటు తెలియాలి. అప్పుడే మనకి అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తూ ఉంటాం అన్నమాట. రోజు చూసిన చూసిన చూసే ముఖమేగా అని చెప్పి తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు భర్తవని భార్యవని. ప్రేమానురాగాలు ఆ జీవితంలో ఒక పూల తోటలాగా విరబూయాలి అంటే ఖచ్చితంగా అలంకరణ చాలా ముఖ్యం. అలంకరణ అనేది జీవితంలో చాలా ప్రధానమైనది. ఎప్పుడు ఉసూరుమంటూ ఈసురుమంటూ ఉంటే ఆ లైఫ్లో ఆనందం ఏముంటుంది? చూడగానే మాట్లాడనిపించాలి. ఒక వెనక నుంచి చూడండి, ఇదివరకు రోజుల్లో చక్కగా భార్యని వెనక నుంచి భర్త చక్కగా పట్టుకునేవాడు, అందులోనే బాండింగ్ ఉంటుంది అన్నమాట. అటువంటి సీన్స్ ఇప్పుడు ఎవరివి లేవు. అదర్ నుంచి కొట్టుకోవడమే, ఇటేపు నుంచి ఫోన్లు విసిరేస్తారు, ఆ టైం నుంచి గరిట్లు విసిరేస్తారు. ఈ సీన్సే మనకు కనబడుతున్నాయి. వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళు అందాన్ని కొరుక్కు తింటావేంట్రా అని ఎందుకనేవారంటే, ప్రతి ఒక్కరూ అందంగా ఉండరు కాబట్టి, అందంగా లేని వాళ్ళకి కూడా ఒక లైఫ్ ఉండాలి కాబట్టి వాళ్ళకి పెళ్లి సంబంధాలు కుదరాలి, జీవితం ఏర్పడాలి అని చెప్పి అందవిహీనంగా ఉన్న వాళ్ళని కూడా జోడి కట్టించేవారండి పెద్దవాళ్ళు. నచ్చ చెప్పి, రే అందం కొరుకు తింటావా ఏంట్రా, నీ పిల్ల చూడు, పిల్ల బుద్ధి మంచిది, గుణం మంచిది, మనసు మంచిది, ఇవే చెప్పేవారు. అనుకువగా ఉంటది, ఇల్లు చక్కగా మంచి కోడలుగా ప్రవర్తిస్తుంది, అత్తమామని చూసుకుంటది, ఆడబిడ్డలకు అన్నం పెడుతుంది, ఇంటికి వచ్చిన వాళ్ళని చూసుకుంటది, నీకు సేవలు చేస్తుంది, ఇవే చెప్పేవారు. అందుకనే ఇటువంటి మాటలు చెప్పకపోతే అందరూ ఐశ్వర్యరాయ్ కావాలి, శ్రీదేవి కావాలి, భూదేవి కావాలి అని అంటారు కదా. అందుకనే నచ్చ చెప్పేవారు అన్నమాట. ఎక్కడ చెప్పాల్సింది అక్కడ చెప్పేవారు. ఎంత చెట్టుకి అంత గాలండి, అప్పుడే సంసారాలు నిలబడతాయి. ఇది తెలుసుకోకుండా ఓవర్గా చాలామంది మగవాళ్ళు నాకు ఐశ్వర్యరాయ్ లాంటి పెళ్ళం కావాలి, లేకపోతే నాకు సమంత లాంటి పెళ్ళం కావాలి, నయనతార లాంటి పెళ్ళం కావాలి, ఇవే చెప్తారు. అర్థం చేసుకోవడంలో ఉంటుందండి. ఇక్కడ అందం ఎంత ప్రాముఖ్యతో మనసు, గుణం, వాళ్ళు మీతో సర్దుకుపోయే తత్వం కూడా చాలా ప్రాధాన్యత తీసుకుంటుంది అన్నమాట. అందుకని ఈసూరు అనుకొని కూర్చోకుండా మీరు ఒక మగ మహారాజులాగా ప్రవర్తించండి. ఆడవాళ్ళు కూడా ఎప్పుడు ఆ చిరిగిపోయిన నైటీలు, మాసిపోయిన నైటీలు, ఎలిసిపోయిన నైటీలు వేసుకోకుండా చీర కట్టుకోండి, మీ భర్తకి అందంగా కనిపించండి, ముచ్చటగా పువ్వులు పెట్టుకోండి, కట్టుబొట్టు మార్చండి, రోజు రోజుకి కొత్త తరహాలో కనిపించండి, కొత్త లోకంలో విహరించండి. అలాగే కొంతమంది భర్తలు భార్యని ఈ డ్రెస్ వేసుకో, ఆ డ్రెస్ వేసుకో అని ఫోర్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఇప్పుడంటే అమ్మాయిలందరూ ఫాస్ట్గా ఉన్నారు, కొంతమంది ఇంకా వెనక కట్టుబాట్లతోనే ఉంటారన్నమాట, సిగ్గుపడుతూ ఉంటారు. వాళ్ళకి ఏం కావాలన్నా ఆ డ్రెస్ వేయండి. ఇంకా స్లీవ్లెస్ కావాలంటే బయట వేసుకోకపోయినా మీ భర్త ముందన్నా వేసుకోండి. ఎంత ముచ్చటగా ముచ్చట పడతారు, మిమ్మల్ని వదలరు. అలాగే రాజుని చూసిన కళ్ళు మొగుడిని చూస్తే మోతుదే అన్న సామెతని చెరిపేయండి. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే దాంపత్యంలో కలహాలు, గొడవలు, విడాకులు తీసుకోవడం, అక్రమ సంబంధాలు ఎక్కువ అవటం, ఇటువంటివన్నీ చాలా తగ్గాలనే ఉద్దేశంతో ఈ వీడియో నేను ప్రజెంట్ చేశానండి. ఎందుకంటే చిన్న చిన్న లోపాలేనండి కొండంత భారాల కింద మారుతున్నాయి. ఈ చిన్న చిన్న లోపాలు సర్దుకొని పాతకాలాన్ని మనం ఫాలో అవుతే చాలు, మన పెద్దవాళ్ళని అంతా సర్దుకుపోతాయి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది.